ప్రత్యేక అభినందనలు తెలిపారు. అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు సురకారపు యాదగిరి గౌడ్ మాట్లాడుతూ, రక్తదానం అనేది దరిదాపుగా ప్రాణదానం లాంటిది. రోగ నివారణ గమ్యంగా పెట్టుకొని ఒకరి రక్తం మరొకరికి ఇచ్చే పద్ధతిని రక్తదానం అంటారన్నారు. ఈ కార్యక్రమంలో అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు chairman Surakarapu Yadagiri Goud, group chairman Kancharla Raghuram Reddy, కోశాధికారి Palakuri Narasimhagoud, general secretary Donala Ringareddy, joint secretary Katteboina Sanjeev Yadav, ముఖ్య సలహాదారులు యలిజాల శంకర్, తుపాకుల ప్రవీణ్, ఐతరాజు ప్రసాద్, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ తుమ్మలపల్లి మహేష్, చెర్లపల్లి అశోక్, మందడి రామరెడ్డి, దేప నవీన్ రెడ్డి, మహమ్మద్ లతీఫ్, దూదిగామ నాగరాజు, హరి, సందీప్, వెంకన్న, భూతరాజు గిరిబాబు, భూతరాజు సైదులు, లక్ష్మణ్, శేఖర్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.